పదిహేను మంది ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీ అందరికీ చేశాము. మ్యాక్సిమం ఎస్కాట్ ఉంది కాబట్టి మాకు ఇబ్బంది అవుతుంది. మేము ఏం వేస్తాం?
అదేం చెక్ చేయలే? ముందర సీఏ గారు ఆయన అడుగు.
ఎస్కాట్ అన్నీ పోతున్నాయి, అది ఇబ్బంది కదా.
ఎలక్షన్ కమిషన్ వారికి దృష్టికి తీసుకెళ్తా ఉన్నాం. డబ్బు సంచులు పోతున్నాయి వ్యాన్లలా, మంత్రుల టాయిలెట్ కార్లా, ఎస్కాట్ కార్లలా కుప్పలు కుప్పలుగా డబ్బులు తరలించ పడతా ఉన్నారు. ఈరోజు ఉదాహరణకు చెప్తా ఉన్నా, ఎంకంపేట గ్రామానికి సంబంధించిన చెక్ పోస్ట్లో మంత్రులు పోతా ఉన్నప్పుడు మంత్రులు పోతా ఉన్నప్పుడు మంత్రులు పోతా ఉన్నప్పుడు చెక్ చేయలే. చెక్ చేయకుండా సైరన్ వేసుకొని పోతా ఉంటే వదిలిపెట్టేశారు. సాధారణ కాంగ్రెస్ పార్టీ స్కూటర్ని కూడా చెక్ చేస్తున్నారు. ఒక పక్షనేమో ఎలక్షన్ కమిషను బీజేపీ అధికార పార్టీలో ఉంది, ఆ విధంగా చేసే ప్రయత్నంలో చెక్ పోస్ట్ పనిచేస్తున్నది తెలియదంటే, ఇక్కడ రాష్ట్రంలో ఉన్న టీఆర్ఎస్ పార్టీ సంబంధించి వారి అధికార వాహనాల్లో ఈ విధంగా వాళ్ళని తనిఖీ చేయకుండా రైట్ రాయల్గా వదిలిపెట్టేస్తూ ఉంటే రేపు ఎలక్షను సజావుగా ఏ విధంగా జరుగుతుందని అనుకుంటా ఉన్నారు? మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఏ విధంగా సజావుగా గైడ్ లైన్స్ ప్రకారం జరుగుతుందని అనుకుంటా ఉన్నారు? ఈరోజు మేము ఎలక్షన్ కమిషన్ను గట్టిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీకు ఈ రికార్డును పంపిస్తాం, వెంటనే ఆదేశాలు ఇవ్వాలి, కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఎలక్షన్లు న్యాయవంతంగా, నీతివంతంగా, సజావుగా, ప్రజాస్వామికంగా జరగాలంటే ఎలక్షన్ కమిషను పూర్తి స్థాయిలో మరి పకడ్బందీగా ఎలక్షన్ నియమావళికి సంబంధించిన అంశాలను దృష్టిలో పెట్టుకొని ఎలక్షను విధించే కార్యక్రమం చేస్తే ఇక్కడ ఓటర్లకు న్యాయం జరుగుతుంది, ప్రజాస్వామ్యాన్ని కాపాడిన వారు అవుతారు. మేము చెప్తా ఉన్నాం, ఇది ఏమి రాజ్యం? ప్రతిసారి కూడా అధికారంలో ఉన్న పార్టీ ఎనిమిది సంవత్సరాలుగా చూస్తూ ఉన్నాం, ఏ చిన్న ఎలక్షన్ వచ్చినా అధికారులు అందరూ కూడా దాంట్లో నిమగ్నమై అధికారులను ఉపయోగించుకొని కొంతమంది అధికారులు బాహటంగా వచ్చి డబ్బులు పంచే కార్యక్రమం చేస్తూ ఉన్న ధర్మిల్లా ఈరోజు జరుగుతూ ఉన్న వైనాన్ని మీకు కూడా పంపిస్తా ఉన్నాం. వెంటనే చర్య తీసుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.
అది చూపెడితే ఇది ఇక్కడ జరుగుతూ ఉన్న వైనం. ఎంకంపేట గ్రామానికి సంబంధించి చెక్ పోస్టు ఇప్పుడే పొద్దున్న నుంచి ఈ విధంగా వదిలిపెట్టేస్తా ఉన్నారు. దీనికి సమాధానం ఏం చెప్తారు? పోలీస్ అధికారులు ఏ విధంగా సమాధానం చెప్తారో చెప్పాల్సిన బాధ్యత వారిపైన ఉంది కానీ మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.